Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అర్లీగా లేచాను because ఈరోజు పౌర్ణమి ఉంది అండ్ ఫ్రైడే కూడా కదా. సో యాక్చువల్లీ ఫ్రైడే అంటున్నారు, సాటర్డే అంటున్నారు, బట్ నేను కన్ఫ్యూజ్ అయినాను. సరే ఎలాగ ఈరోజు ఫ్రైడే పూజ ఎలాగ స్టార్ట్ చేస్తాను కాబట్టి, అంటే ఫ్రైడే స్టార్ట్ అయ్యి మనకి సాటర్డే మార్నింగ్ ఎండ్ అయిపోతుంది అనమాట. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు 4:15 అవుతుంది. యాక్చువల్లీ నేను 4 o'clockకి లేచి కొంచెం అంటే మనం లేచిన వెంబటే వర్క్ స్టార్ట్ చేయాలంటే కొంచెం మనకి ఇబ్బంది కదా. సో బాడీ బ్రెయిన్ మొత్తం సెట్ అయ్యేంత వరకు ఒక 5 minutes అలా కూర్చొని తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నా. నైటే ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే నాకు కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట వర్క్ అనేది. సో ఇక్కడ మామిడాకులో వాటర్ అనేది వేసి పెట్టున్నాను అనమాట. అంటే పైన ఆకులు అనేది వాడిపోకుండా దానిపైన ఒకటి కాటన్ టవల్ ఏదన్నా ఉంటే అది వేసి పెట్టేస్తున్నాను. మార్నింగ్కి ఫ్రెష్గా కనిపిస్తాయి వాటర్లో వేసి పెడితే. సో నేను మామిడాకు అంటే మామూలుగానే మామిడాకు తీసుకొని వస్తాను. ఇట్లా కొంచెం స్పెషల్ డేస్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ తీసుకొని వస్తాను అనమాట. అండ్ తెలుసు కదా ఇక్కడ నాకు మామిడి తోరణం కట్టేంత టైం ఉండదు, కట్టించే వాళ్ళు కూడా ఉండరు. ఈవినింగ్ రావడమే లేట్ అవుతుంది. అండ్ మా వారు కూడా ఇప్పుడు వర్క్ ఉండడం వల్ల కొంచెం లేట్ నైట్ అవుతుంది అనమాట. సో ఇంకా అందుకే కొమ్మలు కొమ్మలు అట్లా పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ గడప కోసం పాలు, పచ్చకర్పూరం, పసుపు. మనం డైలీ పాల చుక్క అనేది వేస్తూ ఉంటాం గడప మీద. సో అలా వేయడం మంచిది అని అంటారు. సో నేను అందుకే పాల చుక్క అనేది వేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ పాలు కనిపిస్తున్నాయి కదా, ఈ పాలు వచ్చేసి గిన్నెలో పాలు వచ్చేసి ప్యాకెట్ పాలు, అండ్ ఈ పాలు వచ్చేసి గేదె పాలు అనమాట. సో అవి తాగడానికి, అండ్ ఇది వచ్చేసి ప్రసాదం కోసం. దీంట్లో కొన్ని పాలు యాడ్ చేసి ఇంకా గడపకైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ లాస్ట్ వీక్ మనం లాస్ట్ ఫ్రైడే చేయలేదు కదా, అదే చెప్పాను కదా మామయ్య చనిపోయారు అని చెప్పేసి, అంటే మా పెద్ద మామయ్య చనిపోయారు. అందుకు ఇంకా లాస్ట్ ఫ్రైడే కలసం అయితే మార్చలేదు. నిన్న 12 డేస్ అయిపోయిన తర్వాత వెనస్డే రోజు 12 డేస్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇల్లు వాకిలి మొత్తం శుద్ధి చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ పసుపు, గడపకి పసుపు అవన్నీ ఇంకా ప్రతిదీ మార్చేసేయాలండి. అంటూ అని అంటే ఏ ఒక్కటి పెట్టుకోకూడదు, మొత్తం క్లీన్ చేసేయాలి. సో వీలైనంత వరకు మార్నింగ్ చేసేస్తాను. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత సంధ్యాదీపం అంటాం కదా, అప్పుడు చేసేటప్పుడు ఇంకా ఏమైనా మిగిలిపోతే అప్పుడు క్లీన్ చేసేసుకుంటా ఎర్లీగా వచ్చి. మార్నింగ్ టైంలో సుప్రభాతం వింటూ అంటే ఆ పిచ్చుకల సౌండు చాలా ఇష్టం అండి నాకైతే. అంటే మార్నింగ్ మార్నింగ్ ఎర్లీగా లేచి, నాకు ఇప్పటి నుంచి కాదు, నా చిన్నప్పటి నుంచి నేను అట్లే అంటే మార్నింగ్ లేవడము, ఆ ధూపం స్మెల్, దేవుడి పాటలు వినడం నాకు చాలా ఇష్టం అనమాట. సో అది ఇంకా కంటిన్యూ అవుతుంది. అండ్ టైం చూసారా, ఇప్పుడు 5:30 అవుతుందండి. సో ఇంక ఇప్పుడు ఇంకా పూజ అవన్నీ స్టార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే చూసారా 5:30 అవుతుందన్నమాట. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. ఇక్కడ మార్నింగే అమ్మవారిది టీవీలో కనకధార స్తోత్రం అవి వస్తుంటాయి కాబట్టి చూసుకుంటూ వినుకుంటూ పని చేసుకుంటున్నా. ఇక్కడ సగ్గుబియ్యం అండ్ శనగబ్యాళ్ళు పరమాన్నం చేద్దామని చెప్పేసి పెట్టాను. ఫస్ట్ అయితే చట్నీ నూరేసి పక్కన పెట్టేస్తే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత హడావుడి ఉండదన్నమాట. బస్సు వస్తుందేమో అని అదొక టెన్షన్ ఉంటుంది. సో ఆ టెన్షన్లో నేను పూజ ఏం చేస్తున్నానో నాకు కూడా అర్థం అవ్వదు. ఈరోజు పల్లీలు, టమాటా అండ్ పచ్చిమిర్చి అంతేనండి. ఉల్లిపాయ, వెల్లుల్లి, అంటే నేను ఆబ్వియస్లీ ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవి అయితే అసలు వాడను అనమాట. అండ్ ఫ్రైడే వచ్చిందంటే పిల్లలకి ఏమన్నా కావాలి అంటే వేసిస్తాను తప్ప.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఫ్రైడే రోజు మార్నింగ్ ఎర్లీగా లేచాను అనమాట. సో ఎంత 4 o'clock లేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో యాక్చువల్లీ ఇప్పుడు ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం చట్నీ చేసేసాను అనమాట. పల్లీ చట్నీ, పల్లీ టమాటా చట్నీ. ఎందుకంటే పిల్లలు బ్రేక్ఫాస్ట్ తీసుకుపోయినా నేను లంచ్ కావాలంటే ఆఫ్టర్నూన్ అట్లా తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. సో ఈరోజు ఎల్లమ్మ కుండ ఉంటుంది కదా, ఆ కుండ క్లీన్ చేయాలి, ప్రసాదాలు చేయాలన్నమాట. సో ప్రసాదాలు ఈరోజు పౌర్ణమి కదా, యాక్చువల్లీ ఈరోజు ఫ్రైడే రోజు స్టార్ట్ అవుతుంది పౌర్ణమి. అండ్ సాటర్డే రోజు మార్నింగ్ 7 o'clockకి అట్లా ఎండ్ అవుతుందంట. ఇంకా రేపు మార్నింగ్ చేసేది ఎందుకు, ఈరోజు ఎలాగ ఫ్రేమ్స్ అవన్నీ క్లీన్ చేస్తున్నాం కదా అని చెప్పేసి ఈరోజే ప్రసాదాలు అవన్నీ రెడీ చేస్తున్నాం. ఫస్ట్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి పంపించేశారనుకోండి, నేను ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు. అందుకే కొంచెం ఎర్లీగా లేచాను. ఎంత ఎర్లీగా లేచినా సరే మనకి టైం అస్సలు సరిపోదు. ప్రసాదాలు చేసుకోవాలి, కన్ఫ్యూజన్ ఫస్ట్, అంటే ఈ ప్రసాదం ఫస్ట్ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఫస్ట్ ఏం చేస్తానో నాకే అర్థం కావట్లేదు. సో ఫస్ట్ పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా నేను ఈ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నా. అండ్ ఇప్పుడు 5:30నే కదా, సో చట్నీ ఒకటి పట్టేసాను అనమాట. అండ్ ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి, అండ్ నైటీ ఎందుకు వేసుకున్నా అంటే ఇవన్నీ ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసేసి ప్రసాదాలు అవన్నీ చేసిన తర్వాత శారీ కట్టుకొని పూజ అయితే చేస్తాను. ఎందుకంటే మీరు ఒకసారి చెప్పిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ టైం అదే మిస్టేక్ చేయను. సో ఇప్పుడు ప్రసాదాలు చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇది వేసుకున్నాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ. సో ఓకేనండి, ఈరోజు ఫ్రైడే పూజా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మీకు కనుక నచ్చుతుందనే అనుకుంటున్నాను. హోప్ మీకు ఎవరికైనా పూజా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోదండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ అవుతుంది. So let's get start the video.
ఇది తెలుసు కదా, నిన్న తీసుకొని వచ్చాను నేను. ఇది ఇత్తడిది. సో ఈ బౌల్ వచ్చేసి పాలకి అండ్ ప్రసాదాలు చేయడానికి మటుకే పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు 2-3 రకాలైన ప్రసాదాలు చేయాలి, ఎందుకంటే పౌర్ణమి. మామూలుగా మనం ఎల్లమ్మకి చేస్తున్నాం కదా లాస్ట్ టైము, మధ్యలో ఒకసారి కడిగి దాంట్లో తాంబూలం అవి పెట్టాను అనమాట. అండ్ ఈరోజు పౌర్ణమి కదా, ఏరువాక పౌర్ణమి అంటారు. సో అందుకు ఇంకా ఈరోజు మనము అమ్మవారికి ఖచ్చితంగా చేస్తామన్నమాట. ఎల్లమ్మ కుండలు ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేస్తారు. సో నేనైతే ఈరోజు ప్రసాదాలు అంటే నాకు వీలైనంత వరకు నేను చేద్దాం అనుకుంటున్నాను అండి. సో ఈరోజు అయితే ఇంకా అంటే నేను ఎప్పుడైనా కలసం మీద ఇది కొబ్బరికాయ లాస్ట్ వీక్ కాకుండా అప్పుడు పెట్టాం కదా. సో ఆ కొబ్బరికాయ ఫస్ట్ మనం కలసం తీసినామంటే దేవుడి గుడి వరకు అలా తిప్పేసి కొబ్బరికాయ ఫస్ట్ కొట్టేస్తాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఫ్రేమ్స్ అన్ని కడిగి మళ్ళీ ఫ్రెష్గా పెట్టేస్తా. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం అయితే వేస్తున్నా. సో ఇది శనగబ్యాళ్ళు సగ్గుబియ్యము రెండు కలిపి బాగా ఉడికిన తర్వాత అంటే ఒక 5 మినిట్స్ నానిన తర్వాత ఉడికేస్తే బాగా ఉడికిపోతుంది. నెక్స్ట్ కొంచెం గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఆ గోధుమ రవ్వ చిన్న గ్లాస్ యాడ్ చేసి ఉడికించాలన్నమాట. అండ్ ఇక్కడైతే ఒక సైడ్ పూర్ణం కోసం శనగబ్యాళ్ళు అయితే ఆల్రెడీ బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం వేసి మళ్ళీ ఒకసారి ఉడికేస్తున్నాను అనమాట. సో రెండు రకాలు అండ్ ఒక పులిహోర, వంకాయ కూర అయితే మస్ట్ అండ్ షుడ్గా అండి అమ్మవారికి. జొన్న కుడుములు, వంకాయ కూర అండ్ భక్షాలు. సో ఇంకా ఇలాంటివి స్పెషల్ అయితే ఉంటాయి. అండ్ జొన్న కుడుములు ఖచ్చితంగా పెట్టాలి. మా ఇంట్లో తినేవాళ్ళు లేరు, బట్ చేసేంత టైం కూడా లేదండి. ఇంకా చేసిన వాటితో పెట్టేసి అనమాట. మార్నింగ్ 4 o'clockకి లేచానండి. 4 o'clockకి లేస్తే ఇప్పుడు టైం 7:30 అవుతుంది. అయినా నాకు ఫ్రేమ్స్ క్లీన్ చేయడానికి, ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది. సో ఒక సైడ్ అవి క్లీన్ చేసుకుంటూ అండ్ ఒక సైడ్ ప్రసాదాలు చూసుకుంటూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నాను అనమాట. సో పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించేయాలి. వాళ్ళు వెళ్ళిపోతేనే నాకు కొంచెం పని అనేది తగ్గుతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి బాక్సులు కూడా ఇచ్చి రావాలి. ఇప్పుడైతే వంట చేయలేదు కాబట్టి ఫస్ట్ దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత పిల్లలకి ఇచ్చేసలే అని చెప్పేసి ఎవరికి ఇవ్వలేదన్నమాట. దోశ పోసి ఇచ్చేసాను, పిల్లలు తీసుకొని వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ ఇత్తడి సామాన్ల కోసం కొంచెం విమ్ బార్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అండ్ పీతాంబరి ఈ రెండు కలిపేసి ఇత్తడి సామాన్లు చాలా నీట్గా పోతాయండి. నేను ఇక్కడ బెల్లం తీసుకొని వచ్చాను, కానీ లాస్ట్ టైము బెల్లం తీసుకొని వచ్చాము. ఎల్లమ్మకి చేసేటప్పుడు బెల్లం తీసుకొచ్చారనమాట. ఎవరు తీసుకొచ్చారో నాకు గుర్తులేదు, నేను తీసుకొచ్చానా లేకపోతే మా వారు తీసుకొచ్చారో గుర్తులేదు. కానీ ఆ బెల్లం అయితే చండాలంగా ఉంది. అంటే ఈ రెసిపీ చేసే ముందు రోజు నేను ఒక స్వీట్ అయితే చేశాను అనమాట. కానీ అది సరిగ్గా రాలేదు. బెల్లం ఫ్లాప్ అయిందిలేండి. అంతా బాగుంది కానీ బెల్లం బాగాలేదు. ఏ ఒక్కటి పోయినా సరే ఆ స్వీట్ అనేది బాగుండదు. అందుకే ఆ బెల్లం వేయకుండా మళ్ళీ వేరే తీసుకొని వచ్చి ఫ్రెష్గా చేస్తున్నాను. అంటే అమ్మవారికి మనం ప్రసాదాలు చేసేటప్పుడు నా వరకు అండి నేను చెప్పుకుంటున్నాను. సో ఏదైనా సరే మళ్ళీ నేను ఇంట్లో వాడినవి కాకుండా నేను మళ్ళీ సపరేట్గా తీసుకొని వస్తాను. సో దేవుడి వరకు కొనుక్కొని వచ్చి చేస్తాను అనమాట. సో ఇక్కడైతే మనకి పరమాన్నం అంటాం, శనగబెల్లతో చేస్తాం కదా. సో అది అయిపోయిన తర్వాత దింపేసి చల్లగా అయిన తర్వాత కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేస్తున్నా. అండ్ దీంట్లో డ్రై ఫ్రూట్స్ అవన్నీ పోపు పెట్టేసేయాలి, అంటే గీతో పోపు పెట్టేసేయాలి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత వేస్తా అనమాట. ఇదైతే ఇంకా ఒక ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ భక్షాలది కూడా చూడాలి. అండ్ ఇక్కడ పోపు పెట్టేశాను డ్రై ఫ్రూట్స్తో. సో ఎక్కువ చేయలేదండి, కొంచెమే చేశాను. ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ తినేవాళ్ళు చాలా తక్కువ. అండ్ నేను ఏదైనా సరే తక్కువ చేసినప్పుడు మటుకు స్వీట్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కువ చేసినప్పుడు అది అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఒక స్వీట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈలోపు కలసం అయితే పెట్టేయాలి. అంటే ముహూర్తం దుర్ముహూర్తం కూడా అవి చూసుకొని ఆ లోపు మనం కలసాన్ని ప్రతిష్ఠించేయాలన్నమాట. సో ఇక్కడ కలసంకి అంటే మనం పీచున్న కొబ్బరికాయ అయితే పెట్టాలి. యాక్చువల్లీ నాకు ఈరోజు కొబ్బరికాయలు షార్టేజ్ వచ్చాయి. సో అందుకోసం ఇక పీచు లేని కొబ్బరికాయ అది కూడా చాలా జాగ్రత్తగా తీసుకొస్తారండి. కొబ్బరికాయ ఏమన్నా ఫాల్ట్ వచ్చిందనుకోండి ఆ రోజు మూడ్ ఆఫ్ అయిపోతుంది అనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా చూసి తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ కలసానికి అయితే మామిడాకు, ఎంత మామిడాకు దొరికితే అంత మామిడాకు పెట్టేస్తూ ఉంటాను. తమలపాకులు పెట్టాలంటారు, కానీ ఆ తమలపాకు నెక్స్ట్ డే మార్నింగ్ అంతా పాడైపోతుందండి, అంటే వాడిపోతుంది అనమాట. ఈ కలసానికి మామిడాకు అనుకోండి నెక్స్ట్ వీక్ వరకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఆల్రెడీ మీరు నా పూజ చేసిన ప్రతిసారి చూపిస్తాను కదా, సో డైలీ ఫ్రెష్గానే ఉంటుంది. దాని లోపల వాటర్ అయితే వేస్తాను కదా, వాటర్కి కాడలు అనేది అంటేట్టుగా నేను మామిడాకు అయితే పెడతాను, అందుకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే కలసం అయితే పెట్టేసేయాలి. బాబు వెళ్ళిపోయాడు, ఇంకా మా వారు వీళ్ళందరూ వెళ్ళేలోపు కలసాన్ని ప్రతిష్ఠించేయాలి. మా వారు దీపం ముట్టించేసి వెళ్ళిన తర్వాత నేను ప్రసాదం చేయాలని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ చేస్తున్నా. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా, అంటే మనం ఫోల్డ్ చేసేది కూడా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. సో కలసం మీద పెట్టడానికి ఈ పింక్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని పెడుతున్నాను అనమాట. స్టార్టింగ్లో నేను అంటే ఈ బ్లౌజ్ పీస్ పెట్టేదాన్ని కాదు, ఓన్లీ అమ్మవారి విగ్రహం ఉంటుంది కదా, రూపు, సో రూపు ఒక్కటి పెట్టేదాన్ని. ఇంక ఇప్పుడు ఏమంటే మనం వంటింట్లో ఆయిల్ ఫుడ్ ఎక్కువ చేసినప్పుడు ఆయిల్కి జిట్టు జిట్టు అయిపోయి పాడైపోతుందని చెప్పేసి ఇంకా అవి తీసేసి విగ్రహం ఒకటి పెట్టేస్తున్నాం. బ్లౌజ్ పీస్ పెట్టి దానిపైన విగ్రహం పెట్టేస్తాను అనమాట. సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారు పూజ అయితే చేసేసారనమాట. ఇంకా నేను నైటీతో అయితే చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మీరు చాలా బాగా చెప్పారు నాకు. సో నేను అలా నెక్స్ట్ టైం చేయొద్దని చెప్పేసి యాక్చువల్లీ నేను ఈ పూజ మా వారు చేసేలోపు నేను శారీ అయితే కట్టేసుకున్నా. శారీ కట్టేసుకుని ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇలా అమ్మవారిని ప్రశాంతంగా ప్రతిరోజు ఇలా కలకలలాడుతూ చూసుకోవాలని నాకు చాలా ఇష్టం. పూజ వరకు మటుకు ఏ ఒక్కటి తక్కువ కాకుండా ఆ ఫ్లవర్స్ ఎంత రేటు ఉన్నా పర్వాలేదండి తీసుకొని వస్తాను అనమాట. అంత ఇష్టం నాకు పూజని ఇలా నీట్గా ప్రశాంతంగా ఫ్రెష్ ఫ్లవర్స్తో చూసుకోవడం చాలా ఇష్టము. మార్నింగ్ లేస్తేనే ఫస్ట్ దేవుడి మొహం చూస్తాను అనమాట. ఆ రోజంతా పీస్ఫుల్గా ఉంటుంది నాకు. అండ్ బయట చూసారా ఎండ ఎంత బాగా కాస్తుందో, బయట ఎండ కాస్తుంది, లోపల పచ్చటి మామిడాకులు అండ్ చాలా బాగా అనిపిస్తుంది. సో ఈరోజు తులసి మొక్క నేను ఒక 1 వీక్ బ్యాకే చెప్పాను కదా, ఎండకు పెట్టేశాను అనమాట. ఈరోజు ఫ్రైడే మంచి రోజు కదా అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ దీపం అయితే పెట్టేశాను. సో మళ్ళీ ఈరోజు పెట్టేస్తాను ఫ్రైడే, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎండకు పెట్టేశానండి. మనకి అపార్ట్మెంట్ సైడ్ ఎక్కువ ఎండ రాదని చెప్పేసి పెట్టను. సో పూజ చేసేటప్పుడు ఆడ పెడతాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకో ప్రసాదం అయితే రెడీ చేస్తున్నా, లెమన్ రైస్. కొంచెం లెమన్ రైసు, వైట్ రైస్, వంకాయ కూర అండ్ పాలకూర గోంగూర రెండు కాంబినేషన్ అయితే ఈరోజు ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. సో ఎలా వస్తుందేమో తెలీదు. లెమన్ రైస్ కలిపేసిన తర్వాత ఇది మిక్సీకి వేసాను అనమాట. శనగబ్యాలు ఉంటుంది కదా, అవి పూర్ణం కోసం అనేసి నేను మిక్సీకి వేసాను. బట్ మిక్సీలో సరిగ్గా రాలేదు. ఇంకా మళ్ళీ గ్రైండర్, ఈ శారీ కట్టుకోవడమే కాక ఈ గ్రైండర్లో వేస్తున్నాను. ఈ గ్రైండర్ కడగడానికి చాలా హెడ్డేక్ అండి అసలు. అసలు గ్రైండర్ అంటామే కానీ దానిలో టేస్ట్ బాగుంటుంది, ఓకే నేను ఒప్పుకుంటాను. కానీ దీని క్లీనింగ్ విషయంలో వస్తే అది పెద్ద మల్టీ టాస్క్ లాగా అనిపిస్తుంది నాకైతే. సో దీన్ని క్లీన్ చేయాలి, పెద్ద పని అనిపిస్తుంది. మార్నింగే అసలు హడావుడిగా ఉంటుంది, టైం ఉండదు. దానికి తోడు ఈ మిక్సీలో పడలేదు, ఇంకా నేను తప్పక గ్రైండర్కి వేయాల్సి వచ్చింది. సో ఇది ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వేసేసి పూర్ణం బూరెలు అంటాం కదా, భక్ష్యాలు అయితే చేయట్లేదు, పూర్ణం బూరెలు ప్రస్తుతానికి దేవుడి వరకు ప్రసాదం పెట్టేసి పిల్లలకి ఒక 4 అట్లా వేసి ఇచ్చేస్తాను. వేసి ఇంకా బాక్స్లో పెట్టేస్తాను అనమాట. అంటే వీలున్నంత వరకు వేస్తా, ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చినాక వేసుకోవచ్చులే అని చెప్పేసి. And by the way sari blouse set అయిందా లేదా అనేది చెప్పండి. నాకు దీని మీద బ్లౌజు కనిపించలేదు, ఇంకా టైం అయిపోతుందన్న హడావుల్లో ఏదో బ్లౌజ్ సెట్ చేసేసాను. బట్ ఎందుకో తెలియదు బాగా సెట్ అయిపోయింది. ఎలా ఉంది శారీ అనేది కామెంట్స్ చేయండి. ఇంకా ఫైనల్గా నేను ప్రసాదం అయితే ఇచ్చి కొబ్బరికాయ కొట్టలేదనమాట, జస్ట్ మా వారు పూజ ఒక్కటి చేసేసారు. నేనైతే ఇంకా ప్రసాదం అన్నీ పెట్టేసిన తర్వాత నైవేద్యం సమర్పించిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి హారతి ఇచ్చేస్తాను అనమాట. ఫైనల్గా సాంబ్రాణి వేసేస్తాను. ఒక సైడ్ మొత్తం క్లీన్ చేసుకుంటూనే ఒక సైడ్ పూజ చేసుకుంటూ ఒక సైడ్ ఇవన్నీ చేస్తున్నాను అనమాట. నాకైతే ఫ్రైడే వచ్చిందంటే పెద్ద పెద్ద పనిలాగా అనిపిస్తుంది అండి, నాకు ఎందుకో తెలీదు, ఒక టెన్షన్ అనమాట, ఒక భయం లాగా అనిపిస్తుంది. అంటే నెక్స్ట్ డే ఫ్రైడే కదా, పని చేసుకోగలనా లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. కానీ పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఈరోజు వెరైటీగా పాలకూర గోంగూర రెండు కలిపి దీంట్లో ఉల్లిపాయ వెల్లుల్లి అస్సలు వేయను, పోపులో కూడా ఉల్లిపాయ వెల్లుల్లి వేయను అనమాట. ఎందుకంటే మనం దేవుడికి పెడతాం కదా, అందుకు అల్లం వెల్లుల్లి ఇలాంటివి ఏమి మసాలా ఐటమ్స్ ఏమి యూజ్ చేయము. కాబట్టి ఈరోజు నేను గోంగూర ఒక టమాటా అంతేనండి, గోంగూర పాలకూర రెండు కాంబినేషన్ కలిపి చేస్తున్నా. బట్ ఎలా ఉందో చూడాలి ఈరోజు. చూసిన తర్వాత టేస్ట్ బాగుంటే నేను రెసిపీ మీతో షేర్ చేస్తాను, ఓకేనా? హాయ్ అండి, ఈరోజు పౌర్ణమి కదా, మార్నింగ్ మార్నింగే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత తెలుసా, 9:35 అయిందనమాట. సో ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా హడావుడిగా హడావుడిగా అయిపోతుంది. ఒకటి ఒకటి అనుకుంటాను, దానికి ఎక్కువ అయిపోతుంటుంది. ఇప్పుడు వంకాయ కూర అవుతుంది. సో యాక్చువల్లీ మనం ఎల్లమ్మకు అంటే మామూలుగా కుండ ఉన్న వాళ్ళకైతే యాక్చువల్గా భక్షాలు అండ్ వంకాయ కూర, అన్నము, గుగ్గిళ్ళు ఇవి మస్ట్ అండ్ should అనమాట. అండ్ జొన్న కుడుములు అంటారు కదా, అవి మస్ట్ అండ్ షుడ్గా చేస్తారు. కానీ నేనైతే ఇక్కడికి చేసేసరికి అంటేనే ఇక్కడ వరకు అయింది. అండ్ పిల్లలకు కూడా ఇప్పుడు లంచ్ బాక్స్ నేనే తీసుకెళ్ళాలి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ఒకటి చేసి పంపించాను అనమాట. అండ్ దోశ ఒకటి చేశాను. ఈరోజు కాఫీ తాగలేదు, అందుకే ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంది. సో ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ వంకాయ కూర ఒక్కటి పెట్టేస్తే ఫుల్ ఫీల్ అయిపోతుంది. కొబ్బరికాయ కూడా కొట్టేసాను అనమాట.
సో అదండి ఈరోజు పూజా వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే as usual like, share, comment చేయడం అసలు మర్చిపోద్దండి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care.